జై గురుదత్త, శ్రీ గురుదత్త. మధురము, మనోజ్ఞము, రాగశోభితము, రసరంజితమైన లలిత సుందర పదబంధాలను పద్యంగా విరచిస్తే అది అనవద్యంగా హృద్యంగా ధ్వనిస్తుంది. విశ్వ వినువీధుల్లో మధుర సుమధురంగా రవళిస్తున్న పద్యక్రియ అచ్చమైన తెలుగువాడి సొత్తు. గుండె లోతుల్లోండి ఉబికిన పద్యం కంఠనాళాల మధ్య సుడులు తిరిగి రాగంగా ధ్వనించి ప్రతి మనిషి కర్ణపుటాల్లో అమృత సోనలను వర్షిస్తుంది. ఆ పద్యంతో కొందరు కావ్యాలల్లితే కొందరు శతకాలతో నీతి సుధలను కురిపించారు. మరికొందరు ఆ పద్యానికి గద్యాన్ని జతచేసి అభినయ రూపాన్నిచ్చారు. అలా తెలుగు పద్యాలను తెలుగువారికి పరిచయం చేసినటువంటి మహానుభావులు ఎందరెందరో ఉన్నారు. తెలుగు పద్యానికి ప్రాణం పోసి అజరామర కీర్తిని పొందిన మహానుభావుడిగా నేటి మన ప్రాతస్మరణీయుడిగా గుర్తింపు పొందినటువంటి మహానుభావుడు దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు. అదిగో ద్వారక, బావా ఎప్పుడు వచ్చి తీయువు, చెల్లియో చెల్లక, జెండాపై కపిరాజు వంటి వందలాది పద్యాలతో భారత ఇతివృత్తాన్ని నాటకాలుగా రచించి అభినయాన్ని జోడికట్టిన ఖ్యాతిగన్న జంట కవులు తిరుపతి వెంకట కవులు. నిరక్షర కుక్షులైన గొడ్డకాడి బుడ్డోళ్ల దగ్గర నుంచి సాహిత్యాన్ని పుక్కిటి పట్టిన పండిత ప్రకాండుల వరకు తన్మయత్వంతో పాడుకోగల కవిత్వాన్ని రచించిన పద్యానికి పట్టాభిషేకం చేసిన మహనీయులు, చిరస్మరణీయులు తిరుపతి వెంకట కవులు. సాహిత్య చరిత్రలో నిజంగా నిజంగా వారి యుగం సువర్ణాక్షరాలతో లిఖించవలసిందే. అపూర్వమైన అవధాన విద్యతో ఆంధ్రదేశాన్ని ఉర్రూతలూగించి ఆచంద్రార్కం తెలుగువారి గుండెల్లో చిరకీర్తి సముపేతులైన తిరుపతి వెంకట కవులు మహాభారత గాథను ఆధారంగా చేసుకుని పాండవ జననము, పాండవ ప్రవాసము, పాండవోద్యోగము, పాండవ విజయం అనే నాటకాలను రచించి చిరస్మరణీయులయ్యారు. మహాభారతాన్ని చదవని వారికి సైతం కథను అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్లుగా నాటకాల ద్వారా వివరించి చరితార్థులయ్యారు మహానుభావులు. తెలుగుదనం, తెలుగు నుడికారం, తెలుగు పడుకుబడులను నాటకాల్లో గుప్పించి భాషా మధురిమలను జాతికి పంచిపెట్టారు తిరుపతి వెంకట కవులు. నాటకాలతో పాటు శతాధిక గ్రంథాలను, ఆసువుగా వేలాది పద్యాలను చెప్పడమే కాకుండా రాష్ట్రంతో పాటు రాష్ట్రేతర ప్రాంతాల్లో కూడా వీరవిహారం చేసి గజారోహణం, గండపిండేర సత్కారాలను పొందారు తిరుపతి వెంకట కవులు. తిరుపతి వెంకట కవుల్లో ఒకరైన దివాకర్ల తిరుపతి శాస్త్రి గారి జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం.
దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు 1872వ సంవత్సరం మార్చి 26, అంటే సరిగ్గా ఇదే తేదీన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వద్ద ఎండగండి గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి గారైనటువంటి వెంకటావధాని గారు కూడా గొప్ప వేద పండితుడండి. ఆయన ఇంకో గొప్ప విశేషం ఏంటంటే ఆయన సూర్యోపాసకుడు. అంటే సూర్యుణ్ణి నమస్కరించకుండా ఆ రోజు ముద్ద కూడా ముట్టుకోడు ఆయన. అంత కఠోరమైన దీక్షాపరుడు వెంకటావధాని గారు. తిరుపతి శాస్త్రి గారి విద్యాభ్యాసం బోర్ల సుబ్బారాయుడు గారి వద్ద, గరిమెళ్ళ లింగయ్య గారి వద్ద, పమ్మి పేరుశాస్త్రి గారి వద్ద, చెర్ల బ్రహ్మయ్య శాస్త్రి గారి వద్ద చేరింది. అయితే ఇదంతా కూడా వీరి దగ్గర, వీరి సమక్షంలోనే వారు విద్యను అభ్యసించారనే మనం మాట్లాడుకోవచ్చు. చెర్ల బ్రహ్మయ్య శాస్త్రి గారి వద్ద చదువుకునే సమయంలో తిరుపతి శాస్త్రి గారికి చెల్లపిళ్ళ వెంకట శాస్త్రి గారు తోడయ్యారండి. 1898లో మన తిరుపతి శాస్త్రి గారికి వివాహం జరిగింది. ఆనాడు బాల్య వివాహాలు ఎక్కువగా ఉండేది కాబట్టి ఆ టైంలో ఆయనకి వివాహం జరిగిపోయింది. అంటే ఆయనకు 26 సంవత్సరాల వయసులోనే వివాహమైంది. అంటే నేటికి పోలిస్తే సరైన సమయం అనుకోండి. బాల్య వివాహాలు అయినప్పటికీ కూడా ఆయనకి 26వ ఏటే జరిగింది. తిరుపతి వెంకట కవుల భాష ఎలాంటిదంటే మృదు మధురమైందండి. గద్యాన్ని వ్రాసిన, పద్యాన్ని వ్రాసిన శిష్ట వ్యవహారికంగా సరస మధురంగా చిందులు వేస్తుంది. జాతీయాలు, లోకోక్తులు తిరుపతి వెంకట కవుల నాటకాల్లో కుప్పలు తెప్పలుగా కనిపిస్తాయండి. పాత్ర పోషణ, రస సంవిధానము, సన్నివేశ కల్పన, సంభాషణా చాతుర్యమునందు తిరుపతి వెంకట కవులు ప్రతిభ అనన్య సామాన్యమైందండి. నాటకం అనే ప్రక్రియను వాడవాడలా పరిచయం చేయడంలో పాండవోద్యోగ విజయాల నాటకం ద్వారా తిరుపతి వెంకట కవుల కృషి నిజంగా చిరస్మరణీయమండి. ఈనాడు ఏమీ తెలియని వాళ్ళ దగ్గర నుంచి పండితుల వరకు కూడా మహాభారత గాథను కొంతైనా తెలుసుకోగలిగారు అంటే అది తిరుపతి వెంకట కవుల యొక్క కృషి అని మనం మాట్లాడుకోవచ్చండి. ఉద్యోగ విజయాలను రెండింటినీ కలిపి కురుక్షేత్రం పేరుతో నటులు రాష్ట్రేతర ప్రాంతాల్లో కూడా వేలాది ప్రదర్శనలు ఇచ్చారనుకోండి. పోలవరం జమీందారు గారి మరణం నిజంగా చెప్పాలంటే మన తిరుపతి శాస్త్రి గారిని ఇబ్బందుల్లోనే పడేసిందని చెప్పుకోవాలి. జమీందారులు ఆ రోజు పోషకులుగా ఉండేవారు పండితులకి. రాజుల కాలం అయిపోయిన తర్వాత జమీందారులు నిజంగా పండితులను నెత్తి మీద పెట్టుకునేవారు. అయితే గోలంక వీరవరం జమీందారు గారు వీరికి భరణం కూడా ఏర్పాటు చేశారనుకోండి. ఏది ఏమైనా అటువంటి మహానుభావులు చాలా చరిత్రనే సృష్టించారండి. చరిత్రలో సువర్ణాక్షరాలతో వారి పేరును రాసుకోవాల్సిందేనండి ఖచ్చితంగా. అటువంటి మహానుభావుడు ఎన్నో రకాలైన పద్యాలను వ్రాశారు. వాటిల్లో కొన్ని పద్యాలు మనం మాట్లాడుకున్నాం. కృష్ణుడు సంధి కోసమని 5 ఊళ్ళిమ్మని దుర్యోధనుడు వారి గృహాన్ని ప్రవేశించి సంధి చేసుకుంటాం, ఇరువురికి కూడా మంచిది అని ఉద్దేశంలో వెళ్ళి అన్ని రకాలుగా మంచి చెప్తాడండి. ఆ మంచి చెప్పే సందర్భంలో వారి మాటలను మన తిరుపతి కవులు, వెంకట కవులు ఎంత చక్కగా మలిచారండి పద్య రూపంలో. ఈ రోజున మనం వచనం ప్రకారంగా శ్రీకృష్ణుడు అక్కడికి వెళ్ళి మాట్లాడాడు, వాళ్ళతో చెప్పాడు, అదేవిధంగా హెచ్చరించాడు. చివరిలో కూడా ఇలా జరగబోతోందని ముందుగా తెలియజేశాడు. అయితే బుద్ధిమాంద్యం ఉన్న వాళ్ళకి ఎన్ని చెప్పినా ఉపయోగం లేదంటారు కదండి. అలాగా దుర్యోధనుడు బుద్ధిమాంద్యంతో ఉన్నాడు. అందువలన కృష్ణుడు చెప్పేవేమీ కూడా అర్థం చేసుకోలేకపోయాడు. దాన్ని మన తిరుపతి వెంకట కవులు దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు చాలా చక్కగా ఒక పద్యాన్ని అక్కడ చెప్పారండి. అక్కడికి వెళ్ళి శ్రీకృష్ణుడు చెప్తాడు, చాలా కష్టమైన పరిస్థితిలో కలిపోతున్నావు నువ్వు, ఆ రథాన్ని నేను తోలుతూ ఉంటాను, అర్జునుడు బాణం పట్టుకుని అందరినీ చెండాడుతూ ఉంటాడని ఆ మాటల్ని పద్య రూపంలో చెప్పారండి. నభూతో నభవిష్యతి, ఎవరు కూడా అలా పద్యం రాయలేరు. అదేమిటో చూద్దామండి. జెండాపై కపిరాజు, జెండాపై కపిరాజు ముందు సితవాజి శ్రేణియున్ గూర్చి నే దండంబుగొని తోలు చందనము మీద నార్ని సారించుచు గాండీవమ్ము ధరించి ఫల్గునుడు మూకం చండాడుచున్నప్పుడు ఒక్కండు ఒక్కండు నీ మొర ఆలకింపడు కురుష్మానాద సంధింపగన్. అలాగే ఇంకా యుద్ధము ఖరారు చేసుకున్న తర్వాత ఖచ్చితంగా శ్రీకృష్ణ భగవాన్ని కలవడానికి దుర్యోధనుడు అర్జునుడు వెళ్తారు. దుర్యోధనుడు వెళ్ళేసరికి శ్రీకృష్ణుడు నిద్రావస్థలో ఉన్నట్టుగా నటిస్తారు. ఆ నిద్రావస్థలో నటిస్తుండగా కాళ్ళ దగ్గర తల దగ్గర రెండు కుర్చీలు ఉంటాయి. ఈయన దుర్యోధనుడు కాళ్ళ దగ్గర కూర్చోవడానికి కొంచెం అవమానంగా ఫీల్ అయ్యి శ్రీకృష్ణుడు యొక్క తల దగ్గర కూర్చుంటారండి. వెళ్ళి కూర్చోగానే ముందొచ్చింది మాత్రం దుర్యోధనుడే వస్తారు. తర్వాత అర్జునుడు వచ్చి కృష్ణుని యొక్క పాదాలను నమస్కరించి అందులో కూర్చుంటారు కుర్చీలో. సరే, ముందు లేవగానే తల భాగంలో ఉన్నటువంటి దుర్యోధనుడు కనిపించడు కాబట్టి కాళ్ళ భాగంలో ఉన్నటువంటి అర్జునుడిని చూసి శ్రీకృష్ణుడు ఒక పద్యం చెప్తారండి, అది చాలా బాగుంటుంది. ఆ తర్వాత వెనువెంటనే ఇలా వెనక్కి తిరగంగానే దుర్యోధనుడు ప్రత్యక్షమవుతాడు. ఆ దుర్యోధను చూసి ఒక అద్భుతమైన పద్యం దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు రాసిందండి. ఇది ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని యుగాలైనా అలా సువర్ణాక్షరాలతో లిఖింపబడినటువంటి పద్యం అండి. అందుకనే తెలుగు భాష యొక్క హుందాతనం అనేది ఇలాంటి పద్యాల వల్లే వచ్చిందండి. నిజంగా ఏ భాషలోనూ కూడా ఇంత గొప్ప విశేషం మనకు కనిపించదండి. తెలుగు భాషలోనే అంత గొప్పతనం కనిపిస్తుంది. అందువలన అటువంటి పద్యాలను మనం కాపాడుకున్నాం. అసలు కృష్ణుడు దుర్యోధనుడు వంక చూసినప్పుడు దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు ఏమి రాశారో పద్యం మనం తెలుసుకుందాం. బావా ఎప్పుడు వచ్చితీవు సుకులే భ్రాతల్ సుతుల్ చుట్టముల్ నీ వాలభ్యము పట్టు కర్ణుడున్ మన్నీలుంచుకోపేతులే మీ వంశోన్నతిన్ గోరు భీష్ముడున్ మీ మేల్గోరు ద్రోణాది భూదేవుల్ సేమంబైన సంగుదురే నీ తేజంబు హెచ్చించుచున్ బావా ఎప్పుడు వచ్చితీవు. చూశారుగా రెండు పద్యాలే ఎలా ఉన్నాయి, అలాంటిది వందలాది పద్యాలు ఆ మహానుభావుల సృష్టి. నిజంగా చెప్పాలంటే దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు అద్భుతమైన సృష్టి చేశారండి పద్యాల విషయంలో మాత్రం. కవితా స్నేహకేతనాన్ని తెలుగునాట ఆచంద్రార్కం ఎగిరేటట్లు చేసిన వారు మన తిరుపతి వెంకట కవులండి. నిజంగా చెప్పాలంటే వారు కవిత్వ ప్రపంచ నిర్మాతలుగా మనం మాట్లాడుకోవచ్చు. ఆ తిరుపతి కవుల్ని ఖచ్చితంగా కవిత్వ ప్రపంచ నిర్మాతలు అనటంలో ఏమాత్రమూ తప్పు కాదండి. వాళ్ళిద్దరూ జంట కవులు అనే మాటకు ఉదాహరణ ప్రాయులుగా కూడా మనం మాట్లాడుకోవచ్చు. తిరుపతి వెంకట కవులంటే దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు, చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు. వీళ్ళిద్దరంటే ఒకళ్ళంటే ఒకళ్ళకి ప్రాణం అండి. చెల్లపిల్ల వారి కన్నా ముందు తిరుపతి శాస్త్రి గారు దివంగతులయ్యారండి. అయితే వారి కవితా స్నేహాన్ని మృత్యు సైతం విడదీయలేకపోయిందండి. తమ కవిత్వంలో తిరుపతి శాస్త్రి గారిని చిరంజీవిని చేశారు మన చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు. జాతస్య హిద్రువో మృత్యు అన్నట్టు భగవద్గీతలో భగవానుడు చెప్పినట్లు మరణాన్ని ఎవ్వరూ తప్పించలేరు, పుట్టిన వానికి మరణం తప్పదు. అయితే తెలుగునాట పద్యకేతనం ఎగరవేసిన మహానుభావులు కోవలు మన దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు ఖచ్చితంగా ఒకళ్ళుగా మనం మాట్లాడుకోవచ్చండి. అంతటి మహానుభావుడు పరమపదించిన తర్వాత ఆ తర్వాత కాలాల్లో పద్యం నిజంగా చెప్పాలంటే అటువంటి పద్యాలు వారు రాయగలిగేటటువంటి అంత చక్కటి పద్యాలు శాశ్వతంగా మూగబోయాయేమో అని అనిపిస్తోందండి.
నిజంగా చెప్పాలంటే దివాకర్ల శాస్త్రి గారికి మధుమేహ వ్యాధి విపరీతంగా ఉండేదండి. ఆయనకి అంటే డయాబెటిక్ అనేది, ఆయన డయాబెటిక్ పేషెంట్ అండి. ఆయన దాన్ని లెక్క చేసేవారు కాదు. వారు ఎక్కడికి వెళ్ళినా అసలు దాన్ని లెక్క చేయకుండా ముందుకు వెళ్ళిపోయేవారు. దానివల్ల అలసట, డయాబెటిక్ కారణంగా అనేక రకాలైన ఇబ్బందులు గురవుతూ 1920వ సంవత్సరం నవంబర్లో మరణించారండి. కేవలం 47 ఏళ్ల వయస్సులోనే వారికి మరణం సంభవించింది. అతి చిన్న వయస్సులో వారు మరణాన్ని పొందగలిగారు. ఏదేమైనా ఆనాటి తరం నాలుకలపై ఉన్న తిరుపతి వెంకట కవుల్లో ఒకరైన దివాకర్ల తిరుపతి శాస్త్రి గారి పేరు ఈనాటి తరానికి కూడా తెలియాలండి. ఈ ఆయన చిత్రపటాన్ని చూపిస్తే ఇది ఎవరు అంటే 100కి 70% మంది ఈ రోజున చెప్పలేనటువంటి పరిస్థితి. మనకి పద్యాలను ఎంత చక్కగా అందించారండి మహానుభావులు వారు, తిరుపతి వెంకట కవులు. కనీసం వారి చిత్రపటాన్ని చూసి వారు తిరుపతి వెంకట కవులు అని గుర్తించలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లోకి నేటి సమాజంలో మనం వెళ్ళిపోతున్నాం. కనీసం మన పిల్లల తరంలో వీరు తిరుపతి కవులు, వెంకట కవులు అని చేయగలగాలండి. మనం ఖచ్చితంగా తెలియచేయగలగాలి. ఎందువలంటే మన తెలుగుని మనమే బతికించుకోవాలండి. ఎవరో బతికిస్తాడని కాదండి, మనం మనమే బతికించుకోవాలి. మన పిల్లల నుంచే అది మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచో కాదండి, సమాజం నుంచి రాదండి. మన పిల్లలకి వీళ్ళు తిరుపతి వెంకట కవులు అని మనం చెప్పిన రోజున అది మన కుటుంబం నుంచి మొదలయ్యి మొత్తం సమాజానికి చేరుతుంది. ఆ మహానుభావుని జన్మదినం పురస్కరించుకుని ప్రతి తెలుగువారు, ప్రతి తెలుగు భాషాభిమాని నివాళులర్పించాలని మనసారా కోరుకుంటూ దివాకర్ల తిరుపతి శాస్త్రి గారికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.